హలో అండి, this is రూప. అందరికీ నమస్కారం. ఈరోజు పక్కా ప్లానెడ్ అండ్ లేటెస్ట్ మోడల్తో కట్టిన ఒక రేకులింటిని మీ అందరితో చూపించబోతున్నాను. ఈ ఇల్లు వచ్చేసి బయట నుండి చూడడానికి రేకుల ఇల్లు అయినా సరే లోపల స్లాబ్ ఇంటికి ఏమాత్రం తీసిపోకుండా అన్ని ఫెసిలిటీస్ అయితే కట్టించుకున్నారనమాట. మొత్తం ప్లానింగ్ అంతా కూడా హౌస్ ఓనర్దే. హౌస్ ఓనర్ వచ్చేసి ఒక మేస్త్రి అండ్ సివిల్ వర్కర్స్. సో వాళ్ళు వాళ్ళ ఇల్లు ఎలా కట్టించుకున్నారో చూపించబోతున్నాను. ఎవరైనా సరే కొత్తగా ఇల్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళకి ఈ వీడియో యూజ్ అవుతుందని మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ బయట వ్యూ అంతా ఇలా ఉందన్నమాట. పారి గోడ కూడా కొంచెం హైట్ కట్టుకున్నారు. Sky blue and grey colours అయితే వేసుకున్నారు. కలర్స్ కూడా చాలా బాగున్నాయి చూడడానికి. గేట్ వచ్చేసి సింపుల్ గా ప్లెయిన్ గా పెట్టించుకున్నారు అనమాట. ఎలాంటి డిజైన్స్ అవేం లేకుండా కొంచెం గేట్ తీసుకొని లోపలికి ఎంట్రీ అవ్వగానే లోపలైతే రెండు వైపులా కూడా కొన్ని మొక్కలు అయితే పెంచున్నారు. వీళ్ళకి చాలా ప్లేస్ ఉందండి. ఇంకా పూల మొక్కలు అయితే పెంచుకున్నారు. అవన్నీ నేను మీతో తర్వాత చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇల్లు చూసేద్దాము. రేకులు అయితే ఇలా వేసుకున్నారనమాట. రేకులు బయట కనిపిస్తున్నాయి కానీ లోపలైతే ఇంట్లో అంతా ప్లాన్ చేసుకొని మంచిగా సీలింగ్ అయితే చేయించుకున్నారు. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా చాలా యూజ్ అవుతుంది అనమాట మీకు కూడా కట్టుకోవాలనుకున్న వాళ్ళకి ఇల్లు. మీకు కూడా వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇంకా ఇదంతా హౌస్కి బయట ఎదురు చూడడానికి అనమాట. వాల్ మీద అంతా ఇలా డిజైన్ చేయించుకున్నారు. ఈ డిజైన్ కూడా చాలా చాలా బాగుంది చూడడానికి. ఇంక ఇది వచ్చేసి ఎంట్రన్స్ డోర్ అనమాట. ఇంకా సైడ్ చూసినట్లయితే ఫస్ట్ ఇది పెద్ద విండో వచ్చేసి హాల్ విండో, ఇంకా చివర ఉన్నది కిచెన్ విండో. విండోస్ కూడా గ్లాస్ విండోసే అన్ని చాలా బాగున్నాయి. ఇప్పుడు అందరూ గ్లాస్ విండోసే ప్రిఫర్ చేస్తున్నారు. టైల్స్ వచ్చేసి ఇలా మంచిగా సింపుల్ గా వేసుకున్నారు అనమాట. బయట కొంచెం ప్లేస్ లో, మిగిలిన ప్లేస్ లో అయితే ఇలా మొక్కలు పెంచుకున్నారు. అక్కడ ఖాళీ ఉంది కాబట్టి స్కూటీ సమ్ వస్తువులు అయితే పెట్టుకున్నారు అనమాట. ఇది వచ్చేసి ఎంట్రన్స్ డోరు. ఈ గుమ్మానికి కొంచెం సన్నగా డిజైన్ అయితే వచ్చింది సింపుల్ గా. మొత్తం డోర్స్ అన్ని కూడా వుడ్ కలర్ అనమాట. చాలా సింపుల్ గా చాలా బాగున్నాయి. ఇంకా లోపలికి రాగానే ఇక్కడైతే టీవీ యూనిట్ ఇలా ప్లాన్ చేసుకున్నారు. టీవీ యూనిట్ కూడా చాలా బాగుందండి. అసలు ఇల్లు చూడటానికి రేకుల ఇల్లు లాగే లేదు, స్లాబ్ ఇంటి లాగే ఉందన్నమాట. మొత్తం కూడా చాలా బాగుంది డిజైన్. ఇంక వచ్చేసి రెండు బెడ్రూమ్లు. హాలు చాలా పెద్దగా ఉంది. సో వాళ్ళు ఏంటంటే టీవీ యూనిట్ ఇంకా డైనింగ్ ఏరియాలో కూడా యూజ్ చేసుకుంటున్నారు అనమాట. టీవీ యూనిట్ దగ్గర నుండి నిలబడి చూస్తే ఎదురుగా కిచెన్ కనిపిస్తుంది. ఇంకా హాల్ పెద్దగా ఉంది కాబట్టి ఇక్కడ వచ్చేసి వాళ్ళు డైనింగ్ ఏరియా లాగా డైనింగ్ టేబుల్, కొన్ని చైర్స్ అయితే ఇలా వేసుకున్నారు, డైనింగ్ చైర్స్ అవి. కొంచెం ముందుకెళ్ళినట్లయితే మనకి ఇక్కడ సమ్ ఇన్వర్టర్ ఏదో పెట్టున్నారు, అది స్కిప్ చేసేయండి. కిచెన్ ఏంటంటే ఓపెన్ కిచెన్ అయితే ఇంకా లుక్ వచ్చేది అనిపించింది. ఇప్పుడు ఏంటంటే అందరూ ఓపెన్ కిచెన్ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు కదా, చూడడానికి కూడా బాగుంటది. బట్ ఇదైనా సరే చాలా బాగుంది. కిచెన్ కొంచెం చిన్నగానే కట్టుకున్నారు. కిచెన్ చిన్నగా ఉంటేనే బాగుంటుందిలేండి. కిచెన్లోకి ఎంట్రీ అయినట్లయితే లోపల అది ఉంటుంది కదా, షింక్ వచ్చేసి స్టీల్ షింక్ పెట్టుకున్నారు. షింక్ మీడియం సైజ్ గానే ఉంది, కొంచెం చిన్న ఫ్యామిలీకి సరిపోయేలాగా. విండో వచ్చేసి గ్లాస్ విండో అని చెప్పాను కదా. ఇంకా షెల్ఫ్లు అన్ని కూడా ఇలా కట్టుకున్నారు. వుడ్ వర్క్ చేయించుకోలేదు, నాకు తెలిసి ఫ్యూచర్లో ఏమన్నా చేయించుకోవచ్చేమో. షెల్ఫ్లు ఏంటంటే మంచిగా స్పేస్ ఇచ్చుకొని బాగా కట్టుకున్నారు అనమాట, పెద్ద షెల్ఫ్ లాగా. పైన వచ్చేసి సీలింగ్ చేయించుకున్నారు కిచెన్ కి కూడా. కొంతమంది ఏంటంటే కిచెన్ కి సీలింగ్ చేయించుకోరు, వీళ్ళు కిచెన్ కి కూడా సీలింగ్ చేయించేసుకున్నారు చక్కగా. చూడటానికి అయితే బాగుంది. ఇంకా వీళ్ళు సామాన్లు ఎలా సర్దుకున్నారు, బట్టలు ఎలా సర్దుకున్నారు అవన్నీ స్కిప్ చేసేయండి, ఎందుకంటే ఇద్దరు ఏజ్డ్ పర్సన్స్ ఉంటారు. సో అందుకని అవన్నీ స్కిప్ చేసి ఇల్లు ప్లానింగ్ మాత్రమే చూడండి. ఇంకా కిచెన్లో నుండి ఇలా చూస్తే మనకి హాల్ మొత్తం కనిపిస్తుంది, టీవీ యూనిట్ కనిపిస్తుంది కిచెన్ దగ్గర నుండి చూస్తే. పైన చూసారు కదా, మొత్తం కూడా సీలింగ్ చాలా బాగా అయితే చేసుకున్నారు, వాళ్ళే ప్లాన్ చేసుకున్నారు ఇదంతా కూడా. కింద వచ్చేసి అంత ఇల్లంతా టైల్స్, బ్లాక్ టైల్స్ వేసుకున్నారు. టైల్స్ కూడా మంచిగానే ఉన్నాయండి. ఇంకా కిచెన్ కి ఉండే వాళ్ళకి ఇటువైపున ఇవి స్విచ్ బోర్డ్స్ అవన్నీ పెట్టించుకున్నారు మొత్తం పవర్ కి సంబంధించి. ఇంకా కొంచెం కిచెన్ కి ఇటువైపున ఇలా కిచెన్ దగ్గరలోనే ఒక బెడ్రూమ్ అయితే ఉంది. బెడ్రూమ్ లోకి వెళ్ళిపోదాము. బెడ్రూమ్ వచ్చేసి సైజ్ కొంచెం పెద్దగా ఉందండి, పొడవైనా సరే వెడల్పైనా సరే. రెండు సింగిల్ కాట్లు పట్టగా ఇంకా చాలా ఖాళీ ప్లేస్ ఉంది. నాకు తెలిసి ఒక 6-6 మంచం పట్టగా ఇంకా ఒక చిన్న మంచం పట్టి కొంచెం ఖాళీ ప్లేస్ ఉంటుంది అనుకుంటాను. షెల్ఫ్లు అన్నీ కూడా ఇలా మంచి స్పేస్ అయితే కట్టుకున్నారు నీట్ గా. బీరువా పెట్టుకోవడానికి ఇలా అయితే వదులుకున్నారు, బీరువా కూడా అక్కడ పెట్టేసుకున్నారు. ఈ రూమ్ కి వచ్చేసి ఇలా విండో అయితే పెద్దగా ఇచ్చుకున్నారండి. ఈ ఇంటి మొత్తానికి కూడా విండోస్ ఎక్కువగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. బెడ్రూమ్స్ రెండింటికి విండోస్ ఉన్నాయి, హాల్ కి కిచెన్ కి అన్నిటికి కూడా పెద్ద పెద్ద విండోస్ అయితే పెట్టుకున్నారు. మంచిగా వెంటిలేషన్ ఇంకా గాలి అన్ని ఉంటాయి కదా అని చెప్పేసి. ఈ ఇల్లు ఏంటంటే మంచిగా ఈ పొలాల్లో ఉందన్నమాట. ఈ మధ్యనే ఇక్కడ ఫ్లాట్స్ పెట్టి సేల్ చేశారు. సో వాళ్ళైతే ఇక్కడ కొనుక్కొని ఇలా అయితే కట్టుకున్నారు. చూడండి ఎంత బాగుందో బయట అంతా కూడా మొత్తం పంటలు అన్నమాట. ఒక్కసారి విండో తీస్తే చల్లటి గాలి అయితే మంచిగా ప్రశాంతంగా వచ్చిద్ది, హ్యాపీగా ఉండొచ్చు ఇక్కడైతే. సీలింగ్ అయితే ఇలా చేయించుకున్నారు ఈ బెడ్రూమ్కి వచ్చేసి. బెడ్రూమ్స్ కొంచెం పెద్దగా ఉన్నాయండి. నార్మల్గా ఏంటంటే ఇంత స్థలం లేదు, ఇంత ప్లేస్ లేదు, మాకు చిన్న ఇల్లు సరిపోతది, మా చిన్న ఫ్యామిలీ అనుకున్న వాళ్ళు, మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు ఇంత బెడ్రూమ్లు కాకుండా బెడ్రూమ్ సైజు పొడవు వెడల్పు తగ్గించుకొని, అలాగే మనకి బయట హాల్ ఉంది కదా, ఆ హాల్ సైజు కూడా పొడవు వెడల్పు తగ్గించుకొని కొంచెం చిన్నగా ప్లాన్ చేసుకొని ఇదే ప్లానింగ్ తోటి కట్టుకున్నామంటే మనకి ఒక చిన్న ఫ్యామిలీ ఉండడానికి అయితే సరిపోతుంది. సో ఇంకా ఆ బెడ్రూమ్లో నుండి బయటకు రాగానే ఇక్కడ టీవీ యూనిట్కి పక్కనే ఇంకొక బెడ్రూమ్ అయితే ఉంది, సెకండ్ బెడ్రూము. సేమ్ ఇది కూడా ఆ బెడ్రూమ్ అంతే సైజు ఉందండి, పొడవు అవ్వచ్చు వెడల్పు అవ్వచ్చు, మొత్తం కూడా సేమ్ అదే బెడ్రూమ్ లాగే ఉందన్నమాట. దీంట్లో కూడా రెండు మంచాలు పట్టినాయి, అంటే సింగిల్ కాట్లు. నార్మల్గా ఏంటంటే 6 6 మంచం పట్టగా ఇంకో మంచం పట్టి కొంచెం ఖాళీ ప్లేస్లో ఉంటుందని చెప్పాను కదా, సేమ్ అలాగే ఉంది. షెల్ఫ్లు అయితే ఇలా కట్టుకున్నారు. వీళ్ళు ఏంటంటే కబోర్డ్స్ అవేం పెట్టుకోలేదు. ఇంకా కిచెన్లో కూడా వుడ్ వర్క్ చేసుకోలేదు అనమాట. అది నాకు తెలిసి ఫ్యూచర్లో ఏమన్నా ప్లాన్ చేసుకుంటారేమో, అది వాళ్ళకే తెలిసి ఉండాలి. ఇంక ఇక్కడైతే షెల్ఫ్లు సేమ్ ఫస్ట్ బెడ్రూమ్లో ఎలాగైతే కట్టుకున్నారో ఇక్కడ కూడా అలాగే కట్టుకున్నారు షెల్ఫ్లు. బీరువా కూడా అలా పెట్టేసుకున్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి వాళ్ళు డ్రెస్సింగ్ టేబుల్స్ మీద పెట్టుకున్నారు అనమాట. సీలింగ్ కూడా సేమ్ అండి, ఆ రూమ్కి ఎలా ఉందో ఈ రూమ్కి కూడా అలాగే పెట్టించుకున్నారు. ఇంకా విండో మొత్తం సేమ్ అన్నమాట. మనకేంటంటే ఒక బెడ్రూమ్ ఉంటే చాలు అనుకున్న వాళ్ళకి ఒక బెడ్రూమ్ ఒక కిచెన్ ఇక్కడ పెట్టుకొని ఇటువైపునంతా కూడా హాల్ లాగే ఉంచేసుకోవచ్చు. వీళ్ళైతే 2 బెడ్రూమ్లు కట్టుకున్నారనమాట, ప్లేస్ ఉంది కాబట్టి. సేమ్ విండో దానిలాగే మొత్తం విండోస్ అన్ని కూడా సేమ్, అన్ని గ్లాస్ విండోసే అనమాట. ఇప్పుడు ఏంటంటే ఈ గ్లాస్ విండోసే ట్రెండింగ్లో ఉన్నాయి. ప్లస్ లుకింగ్ చూడడానికి కూడా మంచి ఇంటికి మంచి లుకింగ్ ఉంటుంది అనమాట. సో వీళ్ళన్నీ కూడా గ్లాస్ విండోసే పెట్టుకున్నారు. అందరు కూడా ఇప్పుడు ఇవే ప్రిఫర్ చేస్తున్నారు. ఆ రోజుల్లో ఏంటంటే చిన్న విండోస్ అలా నార్మల్ విండోస్ పెట్టించుకునే వాళ్ళు ఇప్పుడు ఇలాగే ప్రిఫర్ చేస్తున్నారు అనమాట. ఇంకా లోపలికి నుండి బయటికి రాగానే బయట అయితే వ్యూ ఇలా ఉంది. ఇంటి ఎదురు చూస్తున్నారు కదండి, ఇటు ఇంటి సైడ్ అన్నమాట ఇదంతా కూడా. ఇంకా ఇంటి ఎదురు చూసినట్లయితే మొక్కలు ఉన్నాయని చెప్పాను కదా, ఇలా ఇటువైపునైతే ఇలా పెంచుకున్నారు. ఇంకా మొత్తము ఇంటి ఎదురుగా ఏంటంటే టైల్స్, మంచి టైల్స్ అయితే వేసుకున్నారు సింపుల్ గా. కొంచెం ఇంటి ఎదురు ఖాళీ ప్లేస్ ఉంచుకొని ఇలా మొక్కలు అయితే పెంచుకున్నారు ఎర్రమట్టి వేసుకొని. మనకి నార్మల్గా ఏంటంటే మనకి ఎక్కువ ప్లేస్ లేదు, తక్కువ ప్లేస్ ఉంది, తక్కువ ప్లేస్లోనే మొత్తం ఇల్లు మొత్తం రావాలి, వాష్రూమ్ కూడా రావాలనుకున్న వాళ్ళు ఇంటి ఎదురుగా వీళ్ళు మొక్కలు పెంచుకున్నారు కదా, ఈ ప్లేస్లో వాష్రూమ్ అయితే కట్టుకోవచ్చు. అప్పుడు మనకి తక్కువ ప్లేస్లో తక్కువ బడ్జెట్లోనే అయిపోతుంది. వీళ్ళైతే ఖాళీ ప్లేస్ ఉంది కాబట్టి ఇక్కడ మొక్కలు పెంచుకొని ఇంటికి సైడ్న చాలా ప్లేస్ ఉంది, ఆ సైడ్లో అయితే వాష్రూమ్ కట్టుకున్నారు. ఇంక ఇక్కడ ఇంటి ముందు చూసినట్లయితే గేట్ తీసుకుని లోపలికి రాగానే ఇక్కడైతే ఒక ట్యాప్ అయితే పెట్టుకున్నారు. నార్మల్గా ఏంటంటే మనం బయటికి వెళ్ళి వచ్చినప్పుడు కాళ్ళు కడుక్కుంటాం కదా, దానికోసం అనుకుంటాను ఈ ట్యాపు. ఇంకా ఇక్కడైతే మొక్కలు ఏమంటారు నెమలి చెట్లు అవి అంటారు కదా, అవి ఉన్నాయి. ఇంకా డెకరేటివ్ చెట్లు అయితే చాలా ఉన్నాయండి. ఇంక ఇది వచ్చేసి ఇదంతా ఇంటికి సైడ్ ప్లేస్ అన్నమాట. చాలా ప్లేస్ ఉంది. కొంచెం ప్లేస్ ఏమో మొక్కలకు వదులుకున్నారు, ఇంకొంచెం ప్లేస్ ఏమో ఇక్కడ ఇలా నల్ల బండ్లు ఉంటాయి కదా అవి వేసుకొని వాష్రూమ్స్ అయితే ఇటు సైడ్న కట్టుకున్నారు. చూడండి వాష్రూమ్స్ అయితే ఇలా కట్టుకున్నారు ఇంటికి పక్కన అన్నమాట. ఇంకా వాటర్ ట్యాంక్ వచ్చి వాష్రూమ్ మీద పెట్టుకున్నారు. అంటే ఇల్లు ఇంటి మీద పెడితే కొంచెం ఫ్యూచర్లో ప్రాబ్లం అవుతుందని చెప్పేసి ఇలా వాష్రూమ్ మీద అయితే పెట్టుకున్నారు. ఇంక ఇది వచ్చేసి టాయిలెట్ అన్నమాట, వెస్ట్రన్ టాయిలెట్. టాయిలెట్ కూడా మొత్తం కూడా టైల్స్ చాలా బాగా వేసుకున్నారు వాష్రూమ్లో కూడా.
ఇంకా పక్కనుంది అయితే నార్మల్ వాష్రూమ్ అనమాట. మనం స్నానాలకి వాటికి వాడుకునే వాష్రూమ్. ఇదేంటంటే వాళ్ళు ఉండేది ఇద్దరే కాబట్టి ఆ టాయిలెట్ని మొత్తానికి స్నానాలకి మొత్తానికి వాడుకుంటూ, ఈ వాష్రూమ్ వచ్చేసి నార్మల్గా ఏదన్నా స్టోర్కి, అదే స్టోర్ రూమ్ అంటారు కదా, అలా వాడుకుంటున్నారు, పనికిరాని సామాన్లు అలా పెట్టుకొని. ఇంక ఇదన్నమాట బయట వ్యూ. మొక్కలు అయితే చాలా బాగున్నాయండి. ఇక్కడ ప్లస్ ఏంటంటే ఈ ఇంటికి వీళ్ళు ఉన్న ప్లేస్ అంతా వేస్ట్ చేయకుండా, ఖాళీగా వదిలేయకుండా మొత్తం పూల మొక్కలు, కూరగాయ మొక్కలతో అయితే నింపేశారు. చాలా అంటే చాలా బాగుంది. రోజ్ ఫ్లవర్స్ ఇంకా కనకాంబరాలు అయితే చాలా పూసాయండి, చాలా బాగుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి వాషింగ్ ఏరియా అన్నమాట. ఇక్కడ ఒక ట్యాప్ ఇచ్చుకున్నారు. ఇంకా ఈ ట్యాప్ కి ఒక పైపు కనెక్ట్ చేసుకొని ఈ మొక్కలన్నిటికి కూడా వాటర్ పెట్టుకుంటారు అనుకుంటాను. ఇంక ఇక్కడైతే వాషింగ్ ఏరియా, బట్టలు ఉతుక్కోవడానికి వాటన్నిటికీ ఉంటది. ఇదంతా ఖాళీ ప్లేస్, మొక్కలు పెంచుకున్నారు. ఇంత ప్లేస్ లేకపోయినా పర్వాలేదండి, ఉన్న కొంచెం ప్లేస్ లోనే ఇదే అంటే ఇదే ప్లానింగ్ తో ఇంటిని పొడవు వెడల్పు సైజ్ తగ్గించుకొని కొంచెం చిన్న ఇంటిని అయితే కట్టుకొని హ్యాపీగా ఉండొచ్చు అనమాట. సో తక్కువ ప్లేస్ ఉంది అనుకున్న వాళ్ళు, వీళ్ళకి ప్లేస్ ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం పెద్ద ఇల్లే కట్టుకున్నారు. మీ ఒపీనియన్ ఏంటో తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, మర్చిపో.